ఓకే, తర్వాత మాట చెప్పుకుందాం. భూతాత్మ భూత భావన. సో వ్యాపించటం, విష్ణువు మూడు అన్ని కాలాల్లోనూ అంటే భూత భవిష్యత్ వర్తమానాల్లోనూ వ్యాపించున్నాడు, ఇహ పరాల్లోనూ వ్యాపించున్నాడు అని చెప్పుకున్నాం కదా. సో ఈ వ్యాపించటం అంటే ఏంటంటే ఈ దేశకాల వస్తువులు అనేవి ఇక్కడ దీనికి మూడు భిన్నంగా లేవు. అంటే దాన్ని వ్యాపించిందని కాదు, సమస్త భూతాలకు అది ఆత్మ, విష్ణువు ఆత్మ అనమాట అన్నిటికీ. అంటే స్వరూపం. అంటే ఆభరణాలు ఉంటాయి మనకి, బంగారం, గాజులు, దిద్దులు ఏవో ఉంటాయి కదా. ఈ ఆభరణాలన్నిటికీ కూడా బంగారం సోర్స్ కదా. సో అలా బంగారానికి ఆభరణాలు వేరుగా లేనట్టే విష్ణుతత్వానికి భిన్నంగా ఈ దేశకాలాదులు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏమి లేవు. ఓకే, సో అపరిచ్ఛిన్నమైన పరమాత్మ చైతన్యమే దేశకాల వస్తువులనే పరిచ్ఛేదత్రయంగా అంటే త్రీ డైమెన్షన్గా భాసిస్తూ ఉంటుందని తాత్పర్యం. భూత భావన అంటే అదే అర్థం. భూతరూపేణ ఆత్మానం భావయాతి కల్పయతి.